దుగ్గిరాల జెండా చెట్టు వద్ద పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తూ బుధవారం సాయంత్రం వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వామపక్ష నాయకులు జెట్టి బాలరాజు, మన్నవ నరసింహారావు, యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, గొర్రెపాటి శ్రీనివాసరావు, చక్కాకుల శ్రీనివాసరావు, మన్నవ నాగమల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఖండించండి ఇజ్రాయెల్ పాలస్తీనాపై ఇజ్రాయెల్ మారణకాండను. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. ఖండించండి పాలస్తీనాపై ఇజ్రాయెల్ మారణకాండను. ఖండించండి పాలస్తీనాపై ఇజ్రాయెల్ మారణకాండను. నశించాలి నాటో. ఖండించండి పాలస్తీనాపై ఇజ్రాయెల్ మారణకాండను. ఖండించండి పాలస్తీనాపై ఇజ్రాయెల్ మారణకాండను. వర్ధిల్లాలి
ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి.
వర్ధిల్లాలి.
ఖండించండి మారణ హోమాన్ని, ఖండించండి ప్రపంచం జరుగుతున్న యుద్ధాన్ని, ఇజ్రాయేలు పాలస్తీనా మధ్య జరిగే యుద్ధాన్ని, ఇజ్రాయేలు పాలస్తీనా మధ్య జరిగే యుద్ధాన్ని.
ఖండించండి, ఖండించండి. ఖండించండి, ఖండించండి.
వర్ధిల్లాలి ప్రపంచ శాంతి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
యుద్ధం వద్దు, శాంతి ముద్దు.
వద్దు, శాంతి ముద్దు,
యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, వర్ధిల్లాలి ప్రపంచ.
శాంతి ముద్దు, శాంతి ముద్దు, శాంతి ముద్దు. వర్ధిల్లాలి.
యుద్ధం వద్దు, యుద్ధం వద్దు.
శాంతి ముద్దు, శాంతి ముద్దు, శాంతి ముద్దు.
గత నెల రోజులు పైగా అమెరికా నాటో కూటమి ప్రోద్బలంతో ఇజ్రాయేలు పాలస్తీనాపై జరుగుతున్న యుద్ధాన్ని ఖండిస్తున్నాము ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో. మరి ఈరోజు పాలస్తీనాపై అమెరికా ఆయుధాలు అమ్ముకోవడం కోసం ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి దేశాల మీద, చిన్న చిన్న దేశాల మీద యుద్ధాన్ని ప్రోత్సహించి తన వ్యాపార సామ్రాజ్యాన్ని పెంపొందించుకోవడం కోసం ఈరోజు అమెరికా ప్రోత్సహిస్తూ ఉంది. దీన్ని వామపక్షవాదులంతా, అభ్యుదయవాదులంతా ఖండిస్తూ ఉన్నారు. మరి ఈరోజు పాలస్తీనాలో అనేక రకాల 50,000 మంది ఈరోజు చనిపోయిన పరిస్థితి ఉంది. వాళ్ళకి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టే విధంగా వాళ్ళకి ఆహారాలు కానీ, మందులు కానీ, నిత్యావసర సరుకులు అందకుండా కూడా మన ఈ మధ్యకాలంలో ఒక ఓడ షిప్ ద్వారా కూడా వాళ్ళకి పంపించాల్సినటువంటి ఆహార పదార్థాలు, మందులు కూడా అడ్డుకోవడం అనేది జరిగింది. ఇది ప్రపంచంలో కూడా ఇది చాలా దుర్మార్గమైన విషయం. దీన్నంతా శాంతి కాముకులంతా కూడా ఖండించాల్సిన విషయం ఎంతైనా ఉంది. అందుకని ఇజ్రాయిల్ని ఈ యుద్ధాన్ని ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మాస్టర్ గారు, అమెరికా ప్రభుత్వంతో ఇజ్రాయిల్ చేస్తున్న ఈ దాడులు చాలా ప్రపంచ దేశాలు వ్యతిరేకిస్తున్నా కూడా ఇజ్రాయిల్ మూర్ఖత్వంతో పాలస్తీనా ప్రజలపై దాడులు చేస్తుంది. అదేవిధంగా పాలస్తీనా ప్రజలకి మందులు మరియు ఆహార పదార్థాలు ఐక్యరాజ్య సమితి పంపించిన అడ్డుకోవటం ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని మేమందరం ఖండిస్తున్నాం.